అన్న, వచ్చే నెల మిట్టమీదపల్లి గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా యాభై వేలు, రెండవ బహుమతిగా నలభై వేలు, మూడవ బహుమతి ముప్పై వేలు, నాలుగవ బహుమతి ఇరవై వేలు, ఐదవ బహుమతి పదహైదు వేలు, ఆరో బహుమతి పదివేలు అన్న.
కానీ చివరి జత గమనించుకోవాలి.
ప్రతి జత రాని ప్రైజ్ రాని ప్రతి జతకు ఐదు వేలు కన్సలేషన్ అన్న.
మొదట ఏ విధంగా పోటీ నిర్వహించామో చివరి జత వరకు కూడా అదే విధంగా పోటీ నిర్వహించాలి.
వచ్చే నెల ఒకటో తారీఖు అన్న.
కోర్టులోకి ఎవరు రానివద్దని కమిటీ వారు తెలియజేస్తున్నా. ఫస్ట్ జత ఏ విధంగా ఉందో లాస్ట్ జత వరకు కూడా అదే విధంగా ఉండాలి.
మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందన్న. అలాగే
కమిటీ వారు అన్నా ఇప్పుడు దాకా ఒకటి, ఇప్పుడు ఒకటి, కాబట్టి ఖచ్చితంగా ఎవరిని రానివద్దు. ఆ గ్రౌండ్ దాటండి, అందరూ గ్రౌండ్ దాటండి వారు. అన్నా దయచేసి ఒక జతకు అబ్బో చివరి జతని క్రమశిక్షణ పాటించాలి. సేమ్ రూల్స్ ఉంది. జత యజమాని సాలవన్న అయిపోయినాయా? ఓకే అండి, సరే అండి. జతకు మెమెంట్ అందజేస్తున్నారు. మెమెంటో అందజేస్తున్నారు. అలా రావాలి, అది నిలబడండి. చెన్నారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు అన్న, మీరు ఎవరు నిలబడండి. సుబ్బయ్య గారు ఈ జత యజమానికి మెమెంటో అందజేస్తున్నారు. చెన్నారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా. ఓకే అండి, thank you. చివరి జత ఈ జతతో పోటీలు ముగియనున్నవి.
ముస్సుం గోపి అన్న, హాయ్ అన్న.
గౌరవ ఎంపీటీసీ గారండి చెన్నారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, గౌరవ ఎంపీటీసీ గారు ఈ జత యజమానికి ఆ యొక్క మెమెంటో అందజేశారు. ఈ యొక్క పోటీ స్ఫూర్తిదాత ప్రతిరోజు కూడా మాకు టచ్ లో ఉండి అన్ని ఈ యొక్క టాబ్లెట్ కానీ కోర్టు ప్రాంగణం కానీ ఎద్దులకు ఫోన్లు చేయడం కానీ అన్ని కూడా ఏర్పాటు చేశారు. అదే చివరి జత ఎవరు కూడా రావద్దండి, క్రమశిక్షణ పాటించాలి. చివరి వరకు కూడా శ్రీ మద్దిలేటి స్వామి ఆశ్రతు కవ్వ బాలయ్య గారు, కొత్తూరు, కాజీపేట మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
ఆహా! కేకలు విజిల్లు కేరింతలు. ఆహా! కవ్వ బాలయ్య గారు, పుత్తూరు, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. కేకలు విజిల్లు కేరింతలు. ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి, గమనించుకోవాలి కమిటీ వారు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఐదవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా! కర్ర బాలయ్య గారు, పుత్తూరు, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆహా! కేకలు విజిల్లు కేరింతలు. ఎవరు రావటము? ఆహా! కేకలు విజిల్లు. ఆహా! కేక! ఆహా! ఆహా! కేక! చిట్ట చివరి జతండి కర్ర బాలయ్య గారు, పుత్తూరు, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా మధ్య ప్రదర్శిస్తున్నాయి. ఆహా! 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 లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా! ఆఫీస్ దూరంగా ఉండాలి. తోకలు టచ్ రాదు, చేత దెబ్బ రాదు, కర్ర దెబ్బ రాదు. క్రమశిక్షణ పాటించాలి. ఆహా! కేకలు విజిల్లు కేరింతలు. ఆహా!
కవ్వ బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా ఆహా ఆహా! లైన్ తీసుకోవాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి, గమనించుకోవాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి, చూసుకోవాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కవ్వ బాలయ్య గారు జిల్లా వద్ద పరిశీలిస్తున్నారు. ఆహా ఆహా! కవ్వ బాలయ్య గారు, పుత్తూరు, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! క్రమశిక్షణ పాటించాలి. తోకలు టచ్ చేయరాదు, చేత పెట్టరాదు, కళ తిప్పి పడవరాదు. ఆహా ఆహా ఆహా! కేకలు విజులు కేక. ఆహా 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 ఆహా! నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కేవలం ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి. ఆహా! కేకలు విజయలు కేరింతలు. ఆహా ఆహా! కేకలు కేరింతలు పెట్టాలి. అబ్బో!
రేటు మొదలైంది. ఏక ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఇంకా. ఆహా! కేకలు విజిల్లు. ఆహా, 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 ఆహా. విజిల్లో కేకలాలి, మరి కేరింతలు కొట్టాలి. ఆహా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కవ్వ బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! అబ్బో! వేట మొదలైంది. ఆహా! ఆహా! కేక! ఆహా! కవ్వ బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేవలం కేక! ఆహా! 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 లైన్ పూర్తిగా తెచ్చుకున్నాను. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ సమానంగా ఉన్నాయి. ఆరవ రౌండ్లో ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎం రామసుబ్బారెడ్డి గారు, హుసేనాపురం ఖమ్మం, చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి జత ఈ జత సమానంగా ఉన్నాయి. ఆహా! కేకలు విజయం. ఆహా! కావా బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, వైఎస్. ఆహా! కేకలు విజులు.
ప్రారంభం. ఆహా, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, గమనించుకోవాలా? కమిటీ వారు లైన్ గమనించుకోవాలి. ఏడవ రౌండ్, ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్న ఐదవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానం నాలుగవ స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఐదవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మరి. ఆహా, వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మీరు ఆరవ బహుమతి సాధించాలన్నా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి రెండు అంగుళాల దూరాన్ని లాగాలి. ఆరో బహుమతి సాధించాలన్నా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని రెండు అంగుళాలు లాగాలి. కవ్వ బాలయ్య గారు, కొత్తూరు, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, ఎవరు రాబట్టే చివరి సెకండ్ వరకు కూడా ఇట్లాగే పోటీ నిర్వహించాలి. ఎవరు కూడా లోపలికి రావద్దు. ఆహా, ఆహా, ఆహా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ లో ఐదవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ లో ఐదవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. ఆహా, కేకలు విజయలు క్రమశిక్షణ పాటించాలి. అవకాశ దూరం ఉండాలని సుబ్బయ్య గారు, అవకాశ దూరం ఉండాలి. ఆహా, కేకలు విజయలు పేరింతలు అవకాశ దూరం ఉండాలి. ఆహా ఆహా ఆహా, కేకలు విజులు. ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి. మీరు ఆరవ బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వచ్చి తిరిగి రెండు అంగుళాలు లాగాలి. క్రమశిక్షణ పాటించాలి. మీరు ఆరవ బహుమతి సాధించాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరగాలి, ఒక్క రెండు అంగుళాలు లాగాలి. కల్వా బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు. మీరు ఆరో బహుమతి సాధించాలన్నా అటు చివరికి వెళ్లాల్సింది, ఇటు చివరికి రావాలి, రెండు అంగుళాలు లాగాలి. ఆహా ఆహా! సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. ఆహా ఆహా! కేకలు విజిల్లు. ఆహా ఆహా! అవతల స్థానం ఉండాలి, అవతల స్థానం ఉండాలి, క్రమశిక్షణ పాటించాలి. ఆహా ఆహా! మీకు సమయం నాలుగు నిమిషాలు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు అంగుళాలు లాగితే ఆరవ బహుమతి, ఐదవ బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరగాలి, యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. అవతల ఉండాలి, దూరం ఉండాలి. ఆకచ్చు ఎవరు సుబ్బయ్య గారు అట్లా దూరం ఉండాలి కొద్దిగా. ఆహా! దూరం ఉండాలి.
అబ్బో! దూరంగా సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషాలు. ఆహా ఆహా ఆహా, అవస్థలో ఉండాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు అంగుళాలు లాగితే ఆరో బహుమతి కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు అంగుళాలు లాగితే ఆరో బహుమతి కైవసం చేసుకోవచ్చు. దూరం ఉండాలి, దూరం ఉండాలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్లో రెండు అంగుళాలు లాగితే ఆరో బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఐదో బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై తొమ్మిది అడుగులు లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై తొమ్మిది అడుగులు ఐదో బహుమతి. ఆహా! సమయం రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. ప్రస్తుతానికి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. దూరం ఉండాలి, రావద్దు, రావద్దు. పెద్దగా దూరం ఉండు సుబ్బయ్య గారు, దూరం ఉండాలి. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా ఆహా, కేకే వచ్చింది. దూరం ఉండాలి. ఎవరు రావద్దు, ఎవరు రావద్దు, ఎవరు రావద్దు, ఎవరు రావద్దు, ఎవరు రావద్దు.
ఏయ్ చూడు,
అదే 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 అబ్బో, తొక్కింది ముప్పై రెండు వందల.
విజిల్ దమ్ములు దుమ్ములు కాడు.
ఒక్క నిమిషము, ఒక్క నిమిషమే ఉన్నది. ఈ రౌండ్లో యాభై తొమ్మిది అడుగులు, యాభై తొమ్మిది అడుగులు అయితే ఐదో బహుమతి. యాభై తొమ్మిది అడుగులు.
ముందుకు
ఫినిషింగ్ ఇచ్చావా?
ఈ రౌండ్ యాభై తొమ్మిది అడుగులు, యాభై తొమ్మిది అడుగులు.
ఇద్దరు ఇద్దరు అట్లా అట్లా పర్లేదు.
ఈ రౌండ్ లో యాభై తొమ్మిది అడుగులు, ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు, యాభై తొమ్మిది అడుగులు, యాభై తొమ్మిది అడుగులు, ఇరవై సెకండ్లు. ప్రస్తుతానికి ఈ జత ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు.
కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. అబ్బో ఐదు సెకండ్లు. హలో, ఎట్లా యజమానులందరూ కూడా ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి రావాలి.
ఇదా
అయ్యా యాంకర్ చెప్పు, ఎట్లా యజమానులందరూ కూడా ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి రావాలో.
నువ్వు తీసుకున్నా
స్కోర్ అంటే చెప్పు.
రౌండ్ చూసానా?
జత మూడు వేల డెబ్బై ఐదు అడుగుల దూరం లాగి జత ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఈ జత ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు.
డబ్బులు వస్తాయి.